Welcome back to our channel Rithekha vlog. Subrahmanya Swami మరియు ఆయన్ని కార్తికేయుడు, మురుగన్, షణ్ముఖుడు, స్వామినాథన్ అని కూడా పిలుస్తారు. భారతీయ హిందూ పౌరాణిక పురాణాలలో ఒక ప్రముఖ దేవుడు. ఆయన్ని యుద్ధ దేవుడుగా, దేవసేనలకు నాయకుడిగా మరియు భక్తులకు రక్షకుడిగా పూజిస్తారు. ఆయన జననం, కీర్తి, వివాహం మరియు పూజ విధానం ఇవన్నీ భారతీయ సాంప్రదాయంలో ముఖ్యమైన పాత్రను పోషిస్తాయి. జననం మరియు ఆవిర్భావం. సుబ్రహ్మణ్య స్వామి జననం చాలా విశిష్టమైనది. కథల ప్రకారం తారకాసురుడు అనే రాక్షసుడు దేవతలను బాగా బాధించాడు. అతను శివుడి కుమారుడే తనను సంహరించగలడని శపించబడిన కారణంగా దేవతలు శివుడు, పార్వతీదేవికి కుమారుడిని ప్రాప్తించాలని కోరారు. అప్పుడే అగ్నిలోంచి ఆరు విధాలుగా ఆవిర్భవించిన ఓ శక్తి పుట్టింది. ఆ శక్తి ఆరు శిశువులుగా మారి ఆరు తారల ద్వారా పెంపొందించబడ్డాయి. శివుడు, పార్వతి ఆ ఆరు శిశువులను కలిపి ఒకే శరీరంగా మార్చారు. అదే సుబ్రహ్మణ్య స్వామి. సుబ్రహ్మణ్య స్వామి శౌర్యం మరియు కీర్తి. సుబ్రహ్మణ్యుడు చిన్నతనం నుండే అనేక మహాకార్యాలు చేసినట్లు పురాణాలు చెబుతాయి. ముఖ్యంగా తారకాసురుని సంహరించడం ఆయన చేసిన అద్భుతమైన వీర కార్యం. తారకాసురుని సంహారం కోసం ఆయన దేవసేనలకు నాయకత్వం వహించి యుద్ధంలో విజయం సాధించాడు. అందుకే ఆయన్ని యుద్ధ దేవతగా కూడా పూజిస్తారు. వివాహం. సుబ్రహ్మణ్య స్వామి రెండు వివాహాలు చేశారు. మొదట ఆయన వల్లి దేవిని ప్రేమించి వివాహం చేసుకున్నాడు. వల్లి దేవి ఆయనను మొదటి చూపులోనే ప్రేమించింది. తరువాత ఆయన దేవసేనను వివాహం చేసుకున్నాడు. దేవసేన బ్రహ్మదేవుని కుమార్తె. ఈ రెండు వివాహాలు సుబ్రహ్మణ్యుని జీవితంలో ముఖ్యమైన ఘట్టాలు. సుబ్రహ్మణ్య స్వామి పూజా విధానం. సుబ్రహ్మణ్య స్వామిని భక్తులు ప్రత్యేకమైన పద్ధతిలో పూజిస్తారు. ఆయనను పూజించడం వలన శౌర్యం, ధైర్యం మరియు యుద్ధ కౌశల్యాలు పొందుతామని విశ్వసిస్తారు. ముఖ్యంగా షష్ఠి, సంకటహర చతుర్థి మరియు సుబ్రహ్మణ్య షష్ఠి పండుగలలో ఆయన్ని ప్రత్యేకంగా పూజిస్తారు. తమిళనాడులోని పళనిమలై, తిరుచెందూర్, స్వామిమలై వంటి ప్రసిద్ధ క్షేత్రాలలో సుబ్రహ్మణ్యుని ఆలయాలు ఉన్నాయి. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన. సుబ్రహ్మణ్య స్వామి భక్తులు ఆయన్ని వారి ఇబ్బందుల నుండి విముక్తిని పొందడం కోసం పూజిస్తారు. ఆయన్ని పూజించడం వలన వారికి ధైర్యం మరియు విశ్వాసం కలుగుతుందని భావిస్తారు. ఆయన్ని పూజించే వారికి సుబ్రహ్మణ్యుని ఆశీర్వాదం ఎంతో ప్రాధాన్యత కలిగి ఉంటుంది. ఆయన భక్తులకు శక్తిని, ఆత్మవిశ్వాసాన్ని మరియు విజయాన్ని ప్రసాదిస్తాడని భావిస్తారు. మురుగన్ పూజా క్షేత్రాలు. భారతదేశం మొత్తం సుబ్రహ్మణ్య స్వామి పూజా క్షేత్రాలు ప్రసిద్ధి చెందినవి. ముఖ్యంగా తమిళనాడు రాష్ట్రంలో అరుపడై వీడు అనబడే ఆరు ప్రముఖ ఆలయాలు ఉన్నాయి. అవి పళని, తిరుచెందూర్, స్వామి మలై, తిరుత్తని, పళముదిర్ చోలై మరియు తిరుపరాంకుండ్రం.
సుబ్రహ్మణ్య స్వామి భారతీయ హిందూ మతంలో ముఖ్యమైన దేవతగా నిలిచారు. ఆయన కీర్తి, శౌర్యం మరియు ఆత్మవిశ్వాసం ఆయన భక్తులలో స్ఫూర్తిని నింపుతుంది. ఆయన జీవితం మరియు పూజా విధానం సాంప్రదాయ భారతీయ ధార్మికతలో ప్రముఖమైన స్థానాన్ని కలిగి ఉంటాయి. సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన కొన్ని manthralu ఉన్నాయి. వీటిని భక్తులు సాధారణంగా జపిస్తారు. సుబ్రహ్మణ్య స్వామి ప్రధాన మంత్రం ఓం కరావణ్పవా నమా ఓం శరవణభవాయ నమః. ఈ మంత్రాన్ని జపించడం వలన భక్తులకు సుబ్రహ్మణ్యుని ఆశీర్వాదం లభిస్తుంది. సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తర శతనామావళి. ఓం శ్రీ సుబ్రహ్మణ్య స్వామినే నమః. ఓం శ్రీ షణ్ముఖాయ నమః. ఓం శ్రీ శరవర్తినే నమః. ఓం శ్రీ గుహాయ నమః. ఓం శ్రీ శక్తిధరాయ నమః. ఓం శ్రీ తారకాసుర సంహర్త్రే నమః. ఓం శ్రీ వలీదేవి మనోహరాయ నమః. ఓం శ్రీ దేవసేనాపతయే నమః. ఓం శ్రీ మయూర వాహనాయ నమః. ఓం శ్రీ శివకుమారాయ నమః. సుబ్రహ్మణ్య స్వామి కవచం. శ్రీ షణ్ముఖ కవచం. ఓం కాంత్యాయ నమః. కాంతమాలే శిరః పాతు. ఓం శక్తిపాణయే నమః. శక్తినేత్రః పాతు. ఓం మయూరవాహనాయ నమః. మయూరం పాతు. ఓం గుహాయ నమః. గుహం పాతు. ఓం తారకారిణే నమః. తారకం పాతు. సుబ్రహ్మణ్య స్వామి శరణాగతి మంత్రం. హరహర సుబ్రహ్మణ్య స్వామి. ఈ మంత్రం భక్తులు సుబ్రహ్మణ్యునికి శరణాగతి కోరుకునే సందర్భంలో జపిస్తారు. ఈ మంత్రాలను భక్తి భావంతో జపించడం వలన శుభప్రదమైన ఫలితాలు కలుగుతాయి.